ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గార్ధభాసుర సంహారమైన కొంతకాలానికి మళ్ళీ దేవతలకు రాక్షసుల బాధ మళ్ళీ కలిగింది. మళ్ళీ వాళ్ళందరూ కూడా బ్రహ్మదేవుని శరణు పొందారు. ఆయన వాళ్ళందరినీ తీసుకొని శివుని వద్దకు వెళ్ళారు. శివుడు వాళ్ళందరినీ తీసుకొని బదరికాశ్రమంలో తపస్సు చేసుకుంటున్నటువంటి నరనారాయణుల వద్దకు చేరాడు. నారాయణ మహర్షి శివుణ్ణి చూసి, అది నీ ద్వారానే జరుగుతుందయ్యా, నన్ను ఎందుకు అడుగుతున్నావు, అది నీ ద్వారా కావాలా అన్నాడు. అంతేగాక వెంటనే బ్రహ్మతో సహా అందరి దేవతల నుంచి కూడా కొంచెం కొంచెం తేజస్సును తీసి శివుడి యొక్క చేతిలో పెట్టాడు. శివుడు ఇదేమిటని అడగకుండానే గటుక్కను మింగేశాడు ఆ తేజస్సుని. అది చూసి నారాయణుడు చాలా సంతోషించి దేవతలతో ఇలా అన్నాడు, దేవతలారా, త్వరలోనే సమస్త దేవతాశక్తులతో ఒక వానరుడు శివపుత్రుడై జన్మిస్తాడు. అతని ద్వారా మీరు కోరిన రాక్షస సంహారం జరుగుతుంది అని అభయమిచ్చాడు. ఇట్లా జరిగిన కొంతకాలానికి ఒక్కసారి శివపార్వతులు వృషభశైలం మీద, అంటే ఇప్పటి తిరుపతి కొండల మీద విహరిస్తూ ఉన్నారు. అక్కడ ఒక కోతుల జంటను చూసి ఆ పార్వతీ పరమేశ్వరులు ముచ్చటపడి తాము కూడా కోతి దంపతులుగా మారిపోయారు. చూడండి ఎట్లా ఉందో. ఆ సమయంలో ఈశ్వరుల్లో దాగి ఉన్నటువంటి సర్వదేవతా తేజస్సు ఒక్కసారిగా బయటకు వచ్చింది. ఆ తేజస్సును భరించటం పార్వతీదేవికి చాలా కష్టమైపోయింది. అందువల్ల ఆమె ఆ తేజస్సును మహాశక్తిశాలి అయినటువంటి అగ్నిదేవునిలోనే ఉంచింది. అగ్నిదేవుడు ఆ తేజస్సును ఎక్కువ కాలం భరించలేక తన మిత్రుడైన వాయుదేవుడికి అందించాడు.
వాయుదేవుడు ఆ శివ తేజస్సును భరించలేక, వదిలిపెట్టలేక నానా యాతనలు పడుతూ రాధంతర కల్పం వరకు గడిపాడు. ఒకరోజు వాయుదేవుడు ఇక లోపలి ఉష్ణాన్ని భరించలేక వృషభాచలం మీద అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఆ సమయానికి దైవయోగం చేత అక్కడికి సుకన్య అనేటువంటి గంధర్వకన్య వచ్చింది. మంచి వయస్సులో ఉన్నటువంటి ఆమె వాయుదేవుడి తిప్పలు చూసింది. తాను కూడా బాధను నటిస్తూ హాస్యంగా ఆయన్ను అనుకరిస్తూ కోతిలాగా గంతులు వేస్తూ ఉందట. అసలే బాధలో ఉన్నటువంటి వాయుదేవుడికి సుకన్య యొక్క కోతి చేష్టలు విపరీతంగా కోపం తెప్పించాయి. ఆయన సుకన్యను ఏదో శపించబోయి అంతలోనే ఆమెలో ఉండేటువంటి ఏదో ఒక అపురూప శక్తిని కనిపించడంతో అప్రయత్నంగా ఇలా మాట్లాడసాగాడు. నన్ను హేళన చేస్తున్నావు కదా, నేను మొయ్యలేకపోతున్నటువంటి ఈ భారాన్ని చివరికి నువ్వే మోయవలసి వస్తుంది, జాగ్రత్త అని అన్నాడు. ఆ మాటలు విని ఆ పిల్ల మరీ పగలబడి నవ్విందట. నెల నిండిన దాకా ఉన్నటువంటి నువ్వు రేపో మాపో బిడ్డను కంటావు, ఇక నీ భారం నేను మోసేదేమిటి అంది. చూస్తామా ముందుకేమవుతుందో ఈ విచిత్రం.